జగ్గంపేటలో పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సేవలు వెలకట్టలేవని కోవిడ్ సమయంలో తమ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా విధులు నివర్తించిన తీరు ఎమ్మెల్యే మరవలేనిదనిపేటూ అన్నారు స్వచ్ఛతా సేవ కార్యక్రమంలో భాగంగా జగ్గంపేట కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించి వారికి మెడికల్ కిట్లు పంపిణీ చేసి వారిని సత్కరించారు ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎంపీపీ అత్తులూరి నాగబాబు జగంపేట మార్కెట్ కమిటీ చైర్మన్ అలవా భరత్ ఆస్పత్రి సూపరింటెండెంట్ ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు స్వచ్ఛాంధ్ర స్వర్ణ భారతి స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ భారతి అనే కార్యక్రమం ద్వారా ప్రతి శనివారం గ్రామాల్లో మీరు చేస్తుంటే మీ అందరికీ స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని అందివ్వాలని సారీ సార్ జీవితాన్ని అందివ్వాలని చెప్పేసి అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు ఈ శనివారం ఎవరైతే పారిశుద్ధి కార్మికులు ఉన్నారో మీ పారిశుద్ధి కార్మికులు అందరినీ అందరికీ కూడా వైద్య పరీక్షలు చేయించడం ఆ వైద్య పరీక్షల ద్వారా మీకు ఉన్నటువంటి రుగ్మతల్ని గుర్తించడం ఆ రుగ్మతల్ని గుర్తించి దానికి తగు వైద్యాన్ని చేసేటటువంటి పరిస్థితి కల్పించడం కల్పించాలి అనేటటువంటి ఆలోచనతోటి ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అంతేకాకుండా మీలో ఒక మనోనిబరాన్ని కలిగించాలి మిమ్మల్ని గౌరవించేటటువంటి సమాజం ఉంది ఈ సమాజం కోసం ఏదైతే మేము కష్టపడి పనిచేస్తున్నామో ఆ సమాజం మమ్మల్ని గౌరవిస్తుంది అని చెప్పి మీలో ఒక మనోధైర్యం రావాలి రావాలి అనుకున్నప్పుడు మేము చేయాల్సిందేంటి నీకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేస్తే అది రాదు నీకు వచ్చేది ఏంటంటే నేను గౌరవం మనిషికి కావాల్సింది గౌరవం సమానత్వం నిన్ను నా హక్కుని చేర్చుకుంటేనే నువ్వు ఒక ధైర్యంతో ఉంటావు అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే మిమ్మల్ని పనిమల మాకు శాసనసభను కూడా రద్దు ఇవాళ పోస్ట్పోన్ చేసి మీరెళ్ళి ప్రతి పారిశుద్ధ్య కార్మికుడిని కూడా కలిసి వాళ్ళని సన్మానించి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇచ్చి రండి అని చెప్పేసి అని పంపడం జరిగింది ఆ సందర్భంగానే ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది మరి ఇవాళ మీకు సన్మానం ఉంటుంది సన్మానంతో పాటు కూడా ఇక్కడ మీకు ప్రభుత్వం ఏ దృష్టితో మిమ్మల్ని ఆలోచిస్తుంది అన్న దానికి చూసుకుంటే మీకు ఏదైతే మీకు గతంలో ఇచ్చేసారో ఇందులో ఎవరో గట్టుకురాల దాన్ని మా ఎండిఓ గారేమో మీకు ఇచ్చేసాం కదా అని చెప్పేసి అని వదిలిస్తుంది ఇంకా దాన్ని ఇక్కడ సమాజంలో అతి క్లిష్టమైనటువంటి అతి హీనమైనటువంటి పనిని చేసేటటువంటి కార్మికులు ఎవరైనా ఉన్నారో అంటే అది మీరు సగౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మా కాలంగా కూట ప్రభుత్వం వచ్చాక ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛతా హీ సేవ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ భాగంగా ప్రతి నెల మూడవ శనివారం మనం పరిసరాన్ని ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి పార్షుద్ధ కార్మికులకే ఎట్లాగా మనం సపోర్ట్ చేయాలి హెల్త్ విషయంలో పెట్టి ఇక్కడైతే ఎక్కువ టెస్టులు ఎక్కువ రక్త పరీక్షలు కానీ ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని సారు ఇక్కడ ఆర్గనైజ్ చేయమని చెప్పారు సో ఇప్పుడు వచ్చిన అందరికీ కూడా మీ మీకు ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గట్టుగా ఏజ్ రిలేటెడ్ అయితే బీపీ చెకప్స్ కానీ షుగర్ చెకప్స్ కానీ ఏదైనా ఆయాసం ఇట్లాంటివి ఉంటే ఈసీజీలు కానీ చెస్ట్ ఎక్స్రేలు కానీ అన్నీ తీసి మీకు ఏమున్నాయి అన్ని రకాల మందులు కూడా అవైలబుల్గా ఉన్నాయండి అవన్నీ ఇస్తాము మీకున్న డిసీజ్ బట్టి సో మీరు కంటిన్యూస్ గా ఈ రోజే కాదు తర్వాత ఎప్పుడు వచ్చినా ఫాలోఅప్ కి మన హాస్పిటల్లో అన్ని రకాల చెకప్స్ మీకు బయట ల్యాబ్స్ లో ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయ్యేవి కూడా ఇక్కడ మనకి చాలా ఫ్రీ ఫ్రీలో మీకు అవుతాయి సో ఈ ఫెసిలిటీని అందరు పారిశుద్ధ కార్మికులు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి